నమస్కారం. మిస్టిక్ వైబ్రేషన్ numerology కి స్వాగతం. ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి ఐబి సాహు గారు ముప్పై ఏళ్ల సుదీర్ఘ అనుభవం కలవారు. నెంబర్స్లో వీరు విన్యాసాలు కనిపెట్టగలరని, నెంబర్ల భాషను అవలీలగా ఓపెన్ చేయగలరని, వైబ్రేషన్ల పవర్ని అందరికీ పరిచయం చేస్తూ వైబ్రేషన్తో name correction ఓ అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని ఎంతో మందికి మార్గదర్శకం చేశారు. వీరి ద్వారా పేర్ల గురించి, లెటర్స్ గురించి, నెంబర్స్ గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. నమస్తే ఐబి సాహు గారు. మేడం, ఇప్పుడు చాలామంది లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఒకసారి name correction చేయించుకుంటారు. చేయించుకున్న వెంటనే success రాలేదని చెప్పి మాట్లాడుతుంటారు. అసలు ఏ ఎప్పుడు వరకు success వస్తుంది, అది ఎంత టైం పడుతుంది?
ఓకే, మీరు అడిగిన క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. అంటే ఇప్పటిదాకా మీకు ఉన్న పేరు success ఎందుకు ఇవ్వలేదు? ఫస్ట్ పాయింట్ అండి, success మీకు రాకపోవటానికి మీరు మర్చిపోయిన అంశాలేంటి? ఇదంతా మర్చిపోయి మీ పేరులో ఒక అక్షరం చేర్చగానే success రావాలి అని కోరుకోవటం దేనికి నిదర్శనం? అఫ్కోర్స్ numerology సక్సెస్ని ఇస్తుందండి. ఎప్పుడు మీ కరెక్షన్ టైం దాటిపోయిన తర్వాత చేయించుకున్నారేమో వెరిఫై చేసుకోండి. సపోజ్ మీరు పదేళ్లలోపు కరెక్షన్ అనుకోండి, మీ success మీకు ఇరవై ఏళ్ళు వచ్చేలోపు తెలుస్తుంది. అంటే ఈ కరెక్షన్ చదువు మీద పనిచేయాలి కదా, చేస్తుంది, మీకు తెలుస్తుంది. సెకండ్ పాయింట్, మీ చదువు అయిపోయింది అంటే కరెక్షన్ చెయ్యబడని పేరులో మీ చదువు అయిపోయింది. సో దాని మార్క్స్ పర్సంటేజ్ పెద్దగా గొప్పగా ఏముండుండదు. సో అంత గొప్పగా లేని పర్సంటేజ్ తోటి హైఫై జాబ్స్ మీరు ఎలా సంపాదించగలరు? ఆల్రెడీ మీ చదువు మీకున్న పేరుతో ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు పేరు మార్చితే మీ చదువు మారదు, మీ పర్సంటేజ్ కూడా మారదు. ఇక్కడ మీకు success ఎలా వస్తుంది? థర్డ్ పాయింట్, ఎంత కష్టపడ్డా డబ్బులు మిగలటం లేదు, సంపాదించే అవకాశం రావటం లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక అడవిలోకి వెళ్ళి ఉసిరికాయలు తెచ్చి సిటీలో అమ్మేసి డబ్బులు సంపాదించవచ్చు. దీనికి చదువు కావాలా? Name correction కావాలా మీకు? అవసరం లేదు. ఒక చదువు లేని వ్యక్తి షీప్ ఫామ్ పెట్టుకుని ఎక్స్పోర్ట్ దాకా వెళ్తాడు. చదువు కావాలా? అవసరం లేదు. అంటే మనం ఏం చెయ్యాలి అనే టార్గెట్ మనకి లేనప్పుడు, కనీసం ఆ దిశగా మనం ఆలోచించలేనప్పుడు మన పేరులో కరెక్షన్ మీకు సక్సెస్ని ఎలా ఇస్తుంది? మీరు పేరులో కరెక్షన్ దేనికోసం కోరుకుంటున్నారు? మీకు క్లారిటీ ఉందా? పోనీ దేనికోసం? ప్రాబ్లం వస్తేనే మీకు name correction గుర్తొస్తుందా? అంతకుముందు గుర్తు రావటం లేదా? దాని తప్పు మీదే. చదువుకి ముందే మనం పిల్లల్ని స్కూల్లో వేసేటప్పుడే మన పేర్లు కరెక్షన్కి చేయించుకుంటే అట్లీస్ట్ మన డెస్టినీలో ఏ చదువు అయితే ఉందో ఆ చదువుని ఇవ్వగలిగిన పేరుని మనం సొంతం చేసుకుంటే success ఖాయం. ఆ తర్వాత వస్తే మీరు కష్టపడాలి success కోసం, దీనికి మీ టైం సహకరించాలి. తర్వాత చాలామందికి కరెక్షన్స్ ఇచ్చిన తర్వాత సొంత అభిప్రాయాలతోటి ఇష్టానికి రాసేస్తూ ఉంటారు.
నిజంగా కరెక్షన్ అనేది వినడానికి చాలా చిన్న పదం. దీన్ని మనం అందుకోవటం అది ఒక పెద్ద యజ్ఞంతో సమానం నాకు సంబంధించినంత వరకు. మంచి జరగగానే కరెక్షన్ ఆపేసుకోవటం, తర్వాత రెండు మూడేళ్ల తర్వాత నాకేం జరగటం లేదు అనుకోవటం, ఖచ్చితంగా ఇది మీ వరకు జరిగే మాయ. నేను కరెక్షన్ ఇస్తానండి, బట్ మీరు ఎంతవరకు అందుకుంటారు? అందుకోవాలి కదా, దానికి పద్ధతులు ఉంటాయి. మీకు ఉద్యోగం లేదు, ఉద్యోగం రావడానికి కరెక్షన్ ఇస్తాను, దానికి కష్టపడండి. మ్యారేజ్ అవ్వటం లేదు, నేను కరెక్షన్ ఇస్తాను, మ్యారేజ్ అవుతుంది, నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో కండి. డబ్బులు నిలబట్టం లేదు, కరెక్షన్ ఇస్తాను, ఫాలో అవ్వండి, డబ్బులు వస్తాయి. కరెక్షన్ ఇవ్వడం వరకు నా duty. Undoubtedly hundred percent gun shot correction నేను ఇస్తాను. మీరు ఎంతవరకు ఫాలో అవుతున్నారు? ఇంత ఈజీగా మనకి success, name, marriage, everything రావాలి అంటే మనం ఎంతో కొంత కష్టపడాలి. ఆ కష్టం మీరు పడడానికి రెడీ అయితే I'm ready మీ పేరులో కరెక్షన్ ఇవ్వడానికి. ఖచ్చితంగా అది పవర్ఫుల్గానే ఉంటుంది. సో success ఎందుకు రావటం లేదు అనే దానికి మీరు ఫాలో కాకపోవటం ఒక్కటే రీజన్. success తెచ్చుకున్న వాళ్ళని అడగండి, వాళ్ళు ఫాలో అయ్యారనే చెప్తారు. success తెచ్చుకొని వేలాది మందిని అడగండి, మేము ఫాలో కాలేదనే చెప్తారు. సో ఇక్కడ ఫాలో అనేది సీక్రెట్.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.